హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి ఉడా కాలనీ అండి, రాజీనాథ్ దగ్గరలో ఉన్న ఉడా కాలనీ. అంటే ఉడా కాలనీ రోడ్డు ఇది వచ్చేసరికి ఈ రోడ్డు ఈ ఉడా కాలనీ వెళ్ళిపోద్ది. ఇక్కడ మనకి ఇక్కడ రమా ప్లాట్స్ ఉంటుంది. రమా ప్లాట్స్ దగ్గరలో ఇక్కడ బాబు స్టూడియో అని ఈ బిల్డింగ్లో అయితే మనం వర్క్ అయితే చేస్తున్నాం అండి. ఇక్కడ ఇందులో ఏంటంటే మనం ఇది వచ్చేసరికి కింద అంతా ఫోటో స్టూడియోను ఫోటో ఫ్రేమ్స్ తయారు చేస్తారు, ఆర్డర్ మీద తయారు చేస్తారు. అంటే వాక్యం బోర్డులు చేస్తారు. అలాగే మనకి దేనికి సంబంధించిన అయినా పర్వాలేదు, ఫోటో ఫ్రేమ్స్ చేస్తారు, లెటర్స్ కూడా చేస్తారు, సిలిండర్స్ కూడా ఫోటో ఫ్రేమ్స్ అన్నీ తయారు చేస్తారు అనమాట. ఇక్కడైతే మనం ఆర్డర్ ఇచ్చుకుంటే మనకి రీజనబుల్ రేట్లు అయితే చేస్తారు. ఇలాగా ఇదిగోండి, ఇలాగ ఫ్రేమ్స్ చేస్తారు, మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ చేసి ఈ ఫ్రేమింగ్ అనేది చేస్తారనమాట. అయితే ఇప్పుడైతే ఈ ఫ్రేమింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి వీళ్ళు కొత్త బోర్డులు ఇవన్నీ తెచ్చుకున్నారు, స్టాండ్లు. ఇవి అయితే మనం మేకలేసి ఫిక్సింగ్ అయితే చేయాలి. అలాగే ఇవి కూడా మనం మేకలేసి ఫిక్సింగ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇటు పక్క అయితే కాన అయితే బారుగా ఉంది. ఇప్పుడైతే మనం ఇక్కడైతే ప్లైవుడ్ అరలు అయితే వేస్తున్నాం అనమాట. అంటే ఇలాగ ప్లాంకులు ఆల్రెడీ ఇది పెద్దది కాన వేస్ట్ అవ్వకుండా మనం ఈ ప్లాంక్ అయితే వేస్తున్నాం. అలాగే ఒక షీట్ తెప్పించాం ఇవాళ తెచ్చి, ఇంకా షీట్లు అన్నీ కటింగ్లు చేసుకొని ఇలా ముక్కలు బిగించుకొని మనం అన్నీ ఇప్పుడైతే ప్లాంక్లు అయితే వేస్తాం అనమాట. ఈ వర్క్ అయితే చేస్తున్నాం అండి. ఇక్కడ ప్లైవుడ్ కూడా మనం తెప్పించాం, హార్డ్ వుడ్ కొద్దిగా 18 mm నెక్కచ్చి తెచ్చాం. మళ్ళీ బరువు పెట్టినా వంగకుండా ఉండడానికి అయితే మనం తీసుకున్నాం అనమాట ప్లైవుడ్ కూడా. ఇక ఈరోజు ఇక ఈ చిన్న చిన్న వర్క్లు అయితే చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఒక ఆ డోర్ కూడా మనం ఇది బయటకు వస్తుంది, బయటకు రావడం వల్ల ఇక్కడ ఏమన్నా పెట్టుకున్నా బయటకు తీసుకుంటే ఇబ్బంది అని చెప్పి ఇప్పుడైతే ఇది కూడా మనం లోపలికైతే మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇక బొందులు అవన్నీ మార్చి ఇటు పక్క బిగించుకోవాలి. ఇటు పక్క పెట్టుకున్నారు గోడ వైపుకి. ఇప్పుడు ఇది ఇటు పక్క ఉంది తీసేది. ఇప్పుడు ఇది లోపల నుంచి తోస్తే మనం ఈ గోడకి వెళ్ళిపోద్ది లోపల పక్క. ఈ వర్క్ అయితే చేయాలి. ఇంకా నేను వచ్చి ఇంకా ఈ వర్క్ అయితే చేస్తున్నాం ఈరోజు. ఇంకా అలాగే రేపైతే మనకి మణిపాల్ హాస్పిటల్ దగ్గర అయితే డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి. మా మేస్త్రి గారు అంటే మనకు పని నేర్పిన గురువు గారు ఉన్నారు, ఆయన ఫోన్ చేశారు, వర్క్ వచ్చింది నాకు 2 రోజులు 3 రోజులు ఉంటుంది, తప్పకుండా రండి అని చెప్తే ఇంకా నేను రేపు కూడా ఒక రెండు రెడీ చేసుకున్నాను. అయితే రేపు నేను ఇంకా ఆ కుర్రోడు అయితే ముగ్గురు ఇద్దరం వెళ్తాము మణిపాల్ హాస్పిటల్ దగ్గరికి, డోర్లు ఫిక్సింగ్ అయితే చేయాలి. ఇంకా అలాగే మన ఛానల్ చూసి కబోర్డ్ చేయమని ఒకరు చెప్పారు. ఆల్రెడీ మన సింగనార్లో కూడా మన ఛానల్ చూసి దాని ద్వారాగానే మనకి వర్క్ అనేది వచ్చింది. వాళ్ళకి కూడా మనం వాళ్ళకి నచ్చినట్టు చేసాం మనం. వాళ్ళకి అన్నీ చూపించి ప్రతిదీ అన్నీ వివరించి మనం అంత వర్క్ అనేది కంప్లీట్ చేసాం. వాళ్ళు కూడా మొత్తం వాళ్ళకి నచ్చినట్టు చేసాం అనమాట. అలాగే ఇంకా మనకి నిడమానూరులో కబోర్డులు చేయాలని చెప్పి ఫోన్ చేశారు నాకు ఇవాళ. ఒకసారి రామ్మా, ఒకసారి కొలతలు వేసుకొని మనకి ఎంత పడుతుంది ఏంటని చెప్పారు. సరేనండి వస్తానండి అని చెప్పాను. అంటే నిడమానూరు వెళ్ళాలి, నిడమానూరు వెళ్ళి కొలతలు వేసుకోవాలి, భోజనం చేసి ఇప్పుడు మిగతా బ్యాలెన్స్ వర్క్ ఏమైనా ఉంటే ఇంకా సురేష్ అన్ను ఇంకా ఒక రెండు ఏమన్నా ఒకరు తెచ్చుకోమన్నాను. అయితే ఈ వర్క్ అయితే చేస్తాను. నేనైతే నిడమానూరు వెళ్తాను. నిడమానూరు వెళ్ళి మనం ఆ కొలతలన్నీ వేసుకొని అవన్నీ రేట్లు అన్నీ చెప్పి వాళ్ళు ఓకే అంటే ఆ వర్క్ కూడా మొదలు పెడతాం అన్నమాట. ఇదండి వర్క్ ఈరోజు అయితే వర్క్, ఈ వర్క్ అయితే చేస్తాం. ఇక అయితే నిన్న వర్క్ అయితే మనకు రాజీనగర్లో చిన్న చిన్న వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా నేను నిన్న మధ్యాహ్నం భోజనం చేసి ఇంకా నేను కొత్త ఆటోనగర్ దగ్గర ఉన్న పోరంకి వెళ్ళే రూట్లో అయితే మనం వర్క్ చూడడానికి అయితే వెళ్ళాము. ఆల్రెడీ వెళ్ళి అన్ని కొలతలు వేసి అన్ని మనం రేట్ అన్నీ చెప్పాము. వాళ్ళు కొద్దిగా సిమెంట్ వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేస్తున్నారు. అప్పుడైతే మనం ఓన్లీ లేబర్ ఛార్జ్ వరకు మనం రేట్ చెప్పి వచ్చాం అనమాట. అయితే మనం కూడా అది ఒక అలాగే సిమెంట్ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ చేస్తున్నారు. ఆ ఫోన్ చేసిన తర్వాత అయితే వెళ్ళాలి. ఇక నిన్న కూడా ఆ డోర్లన్నీ లోపలికి మా బాత్రూమ్ డోరు మార్చడం, అలాగే అరలు వేసేయడం, ఇంకా చిన్న చిన్న వర్కులు ఉంటే అక్కడ కంప్లీట్ చేసేసారు మన వాళ్ళు మధ్యాహ్నం వెళ్ళి. ఇంకా నేను వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంక ఈరోజు వర్క్ అయితే ఇంకా చెప్పే కదండి, ఇంకా మేస్త్రి గారిది పని ఉందని. ఇక ఈ రోజు అయితే నేను వర్క్కి అయితే వెళ్తున్నాను పని దగ్గరికి. అలాగే ఈరోజు వచ్చేసరికి మా అబ్బాయిది, చిన్న అబ్బాయిది పుట్టినరోజు. ఇక స్కూల్కి అయితే రెడీ అవుతున్నాడు అనమాట మనోడు. అలాగే సాయంత్రం కూడా కేక్ సెలబ్రేషన్ ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు సాయంత్రం వీడియో చేసి మీకు రేపు మార్నింగ్ అయితే మీకు ఆ వీడియో అనేది వస్తుంది. లేదంటే సాయంత్రం కుదిరితే సాయంత్రం ఆ వీడియో వదులుతాను. అయితే ఈరోజు అయితే మా అబ్బాయిది సెప్టెంబరు 22 అనమాట బర్త్డే. ఇక కుర్రోడు ఆల్రెడీ రెడీ అయిపోయాడు. ఇక చెప్పు, హాయ్ చెప్పు అందరికి.
Hi guys.
కుర్రోడు అయితే చక్కగా సూట్ వేసారండి. ఇక సూట్ వేసి రెడీ అయిపోయాడు. ఇకైతే చాక్లెట్లు అయితే అలా టీచర్స్కి అవి పంచడానికి అయితే తీసుకుంటున్నాడు బాబు. అలాగే రాత్రి మనం చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చాం అనమాట. మొత్తం అన్నీ ఏంటంటే మేము ప్యాకింగ్ చేస్తున్నాం పిల్లలు వచ్చే వాళ్ళకి. సరే అయితే అన్ని ఎరబెట్టి పెట్టినాను అవి కూడా. ఇక వచ్చిన వాళ్ళకి క్యాప్స్ అవి కూడా కొనుక్కొచ్చాను నిన్న. అందుకే వీడియో రాజన్నర్ వీడియో పెట్టలేకపోయాను. ఇక ఈ చిన్నవి ఇప్పుడు ఇవి కూడా చూపించి మీకు వీడియో అప్లోడ్ చేద్దామని ఇంకా పెడుతున్నాను. అలాగే సాయంత్రం కూడా బర్త్డే సెలబ్రేషన్ ఉంటుంది, ఆ వీడియో కూడా పెడతాను. ఏది అవి కూడా తీ మొత్తం ప్యాకెట్లు.
బిస్కెట్లు ఇంకా టైగర్ కప్స్ అంతే నీయేనా?
ఎస్.
ఇప్పుడైతే మేము ఇలాగ ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. ఇవన్నీ మా మిస్సెస్ ఇలాగా ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో చాక్లెట్, బిస్కెట్స్, రెండు రకాల బిస్కెట్లు పెడుతున్నారు. అలాగే ఈ జెల్లీసా?
కాదు.
ఫ్యాన్ ఈ కొత్త గింజల్సా?
కొత్తగా వచ్చింది. గింజలు యాపిల్ పిజ్జా లాగా ఉంటుంది.
యాపిల్ పిజ్జా లాంటి గింజలు అయితే ఉంటాయి, చిన్న చిన్న బుడ్డ బుడ్డే అవి అయితే వేసి ఇక ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. అలాగే కేక్ కూడా మనం ఆర్డర్ ఇచ్చాము ఆల్రెడీ. అవి కూడా ఇంకా ఒక కేకు ఇలాగా ఇలా పట్టుకొని వెళ్ళిపోతారు పిల్లలు, చక్కగా ఇంటికి వెళ్ళి తీసుకుంటారు. ఈ ఆలోచన అయితే మా మిస్సెస్కి వచ్చింది. అంటే మామూలుగా దేంట్లో రీల్స్ ఏమైనా చూసావా? రీల్స్లో చూసినట్టుంది, చూసి ఇంకా ఇలా చేస్తుందన్నమాట, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందని. ఇక ఇప్పుడు పిల్లల్ని అయితే నేను స్కూల్ కాడ దించేసి ఇంకా నేను మణిపాల్ హాస్పిటల్ దగ్గరికి అయితే వర్క్ అయితే వెళ్తాను. ఇక అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే ఆ వర్క్ ఏంటి అనేది మీకు దాంట్లో ఉంటుంది. రేపు మార్నింగ్ వీడియోలో కానీ, రేపు మార్నింగ్ వీడియోలో అయితే, రేపు మార్నింగ్ అయితే వస్తుంది ఆ వీడియో. ఏంటంటే ఆ వర్క్ సంబంధించింది. ఇక ఇదండి. ఇక మా చిన్న అబ్బాయి సెలబ్రేషన్ అయితే సాయంత్రం అయితే ఉంటుంది. ఆ వీడియో కూడా మీరు చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. అలాగే నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Bye bye friends.